Hello guys, welcome back to my channel. మీరు చూస్తున్నారు తెలుగు పలక. అయితే ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి ఇక 2025లో రాబోతున్న సంక్రాంతికి ఏ మూవీ రిలీజ్ అయిపోతున్నాయి, అదేవిధంగా ఏ మూవీ ట్రైలర్ బాగుంది, అదేవిధంగా ఏ మూవీ ఎంత కలెక్ట్ చేయబోతుంది అనే గురించి మనం మాట్లాడుకుందాం. సో మన ఛానల్ ఎవరైనా మొదటిగా చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, అదేవిధంగా పక్కన గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. So let's start the video. Hello guys, welcome back to my channel. ఇక టాపిక్లో వెళ్ళిపోదాం, ఎటువంటి సోది పెట్టుకోకుండా. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక చూసుకున్నట్టయితే నెంబర్ 1 మూవీ చూసుకున్నట్టయితే gamechanger. ఈ మూవీలో మాత్రానికి హీరోగా ఇక రామ్ చరణ్ మరియు హీరోయిన్ నటిస్తుంది. సో ఈ మూవీ మాత్రానికి 170 కోట్ల బడ్జెట్తో రాబోతుంది ఫ్రెండ్స్.
కడుపు నిండా 100 ముద్దలు తినే ఏనుగు
అవి చూసుకున్నట్టయితే ఇక జనవరి 10న మరియు 2025 ఈ సంక్రాంతికి ఈ మూవీ రాబోతుంది.
ఒక్క ముద్ద వదిలిపెడితే పెద్దగా దానికి వచ్చే నష్టమేం లేదు.
సో చూసుకోవచ్చు మరి ఈ మూవీ మాత్రానికి 170 కోట్లు పెట్టి తీస్తున్న ఈ మూవీ ఎంత కలెక్ట్ చేస్తుందో చూడాల్సి ఉంది.
కానీ అది 1,00,000 చీమలకి ఆహారం.
మరి ఏదేమైనా కూడా ఈ మూవీ మాత్రానికి ఒక మంచి ట్రైలర్ని రిలీజ్ చేయడం జరిగింది.
నేను మీ దగ్గర అడిగేది కూడా ఆ ఒక్క ముద్ద మాత్రమే.
సో ఆ ట్రైలర్ కూడా ఎంతోమంది ప్రేక్షకులను ఆకట్టుకుందని చెప్పుకోవచ్చు. 170 కోట్ల బడ్జెట్తో రాబోతున్న ఈ మూవీ ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది మనం తెలియాల్సి ఉంది. ఏదేమైనా కానీ ఈ మూవీ మాత్రానికి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. తెలుగు, హిందీ, మలయాళం మరి అదేవిధంగా ఎక్సెట్రా ఇక మరికొన్ని భాషలు రాబోతుంది ఫ్రెండ్స్. అయితే ఏదేమైనా కానీ ఈ మూవీ పూర్తి రివ్యూ కావాలంటే జనవరి 10 దాకా మనం వేచి చూడాల్సి. మూవీ మాత్రానికి ట్రైలర్ బాగానే ఉందని చెప్పవచ్చు. మూవీ టాపిక్ మాట్లాడుకున్నట్టయితే మూవీ మాత్రానికి ఒక పొలిటికల్ లీడర్ ఉండవలసిన లక్షణాలు, అదేవిధంగా పొలిటికల్ గురించి ఉంటుంది ఫ్రెండ్స్. నెంబర్ 2 చూసుకున్నట్టయితే Vishwambharam. చిరంజీవి హీరోగా, అదేవిధంగా త్రిష మరియు కరుణా చోప్రా, మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటిస్తున్నారు. ముగ్గురు హీరోయిన్లో ఇక హీరో చిరంజీవి అని చెప్పుకోవచ్చు. ఈ మూవీ మాత్రానికి ఒక బీభత్సమైన విఎఫ్ఎక్స్తో రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ట్రైలర్ కూడా ఎంతో అద్భుతాన్ని క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు చిరంజీవి మూవీలో ఎటువంటి విఎఫ్ఎక్స్ ఎంతగా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ మూవీ టీజర్ కూడా ఎంతో అద్భుతాన్ని క్రియేట్ చేసింది. ఒక కొత్త ప్రపంచాన్ని మనం తీసుకెళ్లేటట్టుగా ఉంది ఫ్రెండ్స్. కానీ ఏదేమైనా ఇక ఈ మూవీ బడ్జెట్ చూసుకున్నట్టయితే 185 నుంచి 200 కోట్ల బడ్జెట్తో రాబోతుంది ఫ్రెండ్స్. ఈ మూవీ ఈ 2025లో ఇక ఇదే టాప్ 1 అవబోతుందని తెలుస్తుంది. Vishwambharam అనే మూవీ ఇక ఒక మంచి సెన్సర్ క్రియేట్ చేయబోతుందని అనుకోవచ్చు. ఎందుకంటే ఆ టీజర్, అదేవిధంగా ఇక ఆ మూవీ యొక్క పోస్టర్ కూడా ఎంతో అద్భుతాన్ని క్రియేట్ చేసింది ఫ్రెండ్స్. ఏదేమైనా కానీ ఈ మూవీ గురించి మనం పూర్తి వివరాలు కూడా జనవరి 10 వరకు వేచి చూడాల్సిందే. ఈ మూవీ ఇక చూసుకున్నట్టయితే జనవరి 10న ఇక రామ్ చరణ్ ఇక అదేవిధంగా చిరంజీవి తండ్రి కొడుకులు ఇద్దరు రాబోతున్నారు. ఈ ఇద్దరి మూవీలో కూడా ఏ మూవీ ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది మనం పూర్తి వివరాలు కూడా ఇక జనవరి 10న మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. నెంబర్ 3 చూసుకున్నట్టయితే సంక్రాంతికి వస్తున్న వెంకటేష్ హీరోగా, అదేవిధంగా మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ హీరోయిన్గా నటిస్తున్నారు ఫ్రెండ్స్. ఈ మూవీ మాత్రానికి ఇక జనవరి 14 రిలీజ్ అవబోతుంది. ఈ మూవీ మాత్రానికి ఒక బీభత్సమైన సెన్సర్ని క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మూవీ చూసుకున్నట్టయితే పూర్తి మూవీ కూడా ఇక ఫ్యామిలీ గురించి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఈ మూవీని మాత్రానికి మనం ఫ్యామిలీతో ఖచ్చితంగా, ఖచ్చితంగా చూడొచ్చు. ఈ మూవీ ట్రైలర్ కూడా ఎంతో అద్భుతాన్ని క్రియేట్ చేసింది. ఒక్క నిమిషం కూడా లాగలేకుండా ఈ ట్రైలర్ని రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క ట్రైలర్ కూడా ఎంతో అద్భుతాన్ని ఇక క్రియేట్ చేసింది.
ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి 100 కోట్లని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ మూవీ మాత్రానికి దాదాపుగా 500 కోట్లను ఖచ్చితంగా క్రాస్ చేస్తుంది అన్నట్టుగా అంచనాలు వస్తున్నాయి. కానీ ఈ మూవీ మాత్రానికి ఒక బీభత్సమైన సెన్సేషన్ని క్రియేట్ చేయబోతుంది. ఈ మూవీ మాత్రానికి మన ఫ్యామిలీతో మరియు అదేవిధంగా మంచి ఒక ఎంటర్టైన్మెంట్ ఫ్యామిలీ గురించి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ నెంబర్ 4 చూసుకున్నట్టయితే డాకు మహారాజ్. ఈ మూవీలో బాలకృష్ణ హీరోగా ఈ మూవీ 109వ మూవీ అని చెప్పుకోవచ్చు. బాలకృష్ణ హీరోగా నటిస్తున్న ఈ మూవీ మాత్రానికి జనవరి 12న రిలీజ్ అవబోతుంది ఫ్రెండ్స్. ఈ మూవీ మాత్రానికి ఒక బీభత్సమైన సెన్సేషన్ని క్రియేట్ చేయబోతుంది. ఎందుకంటే ఇక చూసుకున్నట్టయితే బాలకృష్ణ మూవీ చూసుకున్నట్టయితే దాదాపుగా 109 మూవీలు కూడా ఆ డైలాగ్స్ కానీ ఆ యొక్క ఫైటింగ్స్ కానీ ఎంతోమంది ప్రేక్షకులను ఆకట్టుకున్న విషయం మనకు తెలిసిందే. కానీ ఈ మూవీ ట్రైలర్ మాత్రానికి ఒక మంచి అభిప్రాయాన్ని తెచ్చిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఏదేమైనా కానీ ఈ మూవీ మాత్రానికి ఇక పూర్తిగా ఒక జంగల్లో అదేవిధంగా ఒక పాపని కాపాడే విధంగానే ఉంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ ట్రైలర్ కూడా అదే విధంగా చూపించడం జరిగింది ఫ్రెండ్స్. ఏదేమైనా కానీ ఈ మూవీ గురించి మనకు పూర్తి వివరాలు కూడా జనవరి 12 వరకు మనం చెప్పడం జరుగుతుంది. అంతవరకు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని ఉంచండి ఫ్రెండ్స్.